డీకే అరుణమ్మ గారి కృతజ్ఞతా సభకి ఇచ్చేసిన సోదర సమానమైన కార్యకర్తలకి, పాత్రికేయ మిత్రులకి, వేదిక నాయకుల పెద్దలకి మరియు మన ముఖ్య అతిథి అయిన అరుణమ్మకి అందరికీ కూడా పాదాభివందనాలతో ఒక కృతజ్ఞతా సభ అంటే మనకు ఓట్లేసి ఆదరించిన ప్రతి ఒక్క ఓటర్కి కూడా పాదాభివందనం చేసి వారందరినీ కూడా ఆశీర్వదించండి అని అడగడానికి వచ్చిన అరుణమ్మకి మనందరం కూడా అమ్మ నాకు క్షమించాలి. ఏంటంటే 3 గంటల అన్నందుకు ఇక్కడ చాలా చిన్న చిన్న కార్యకర్తలు, వాస్తవానికి మా షాద్నగర్ నియోజకవర్గంలో 80% కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు కూడా కొంత దృష్టిలో పెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే ప్రతిరోజు కష్టంతో బతికే కార్యకర్త తప్ప అర్ధగనక ఏ ఒక్క పైసా సంపాదించే కార్యకర్త ఇవాళ భూమిలో లేడు. అట్లాంటి కార్యకర్తలు ఇవాళ రేవంత్ రెడ్డి అనే ఒక మహాశక్తిని 7 మంది ఎమ్మెల్యేలు మా నియోజకవర్గంలో మీ ముందు పెడుతున్నాం. 100 గ్రామాలలో జాయిన్ అయింది, 70 సర్పంచ్లు, ఒక 30 మంది ఎంపీటీసీలు, అదేవిధంగా పెద్ద పెద్ద మహానాయకులు, ఇట్లాంటి వేలాది మంది ఉన్న సైన్యాన్ని పోలీస్ ఫోర్సు కూడా ఎదుర్కొని ఇలా కేవలం 7,000 ఓట్లు తక్కువ వచ్చినాయి మాకు అంటే నైతికంగా ఇలా అరుణమ్మ రేవంత్ రెడ్డిని ఇదే షాద్నగర్ చౌరస్తాలో బొందబెట్టింది అని ఒక రోజు మనం అనుకున్నాం. మా ప్రచారంలో షాద్నగర్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు అరుణమ్మ ఒక రోజు అన్నది, నేను ఆడబిడ్డని, నేను సాటి కులస్తురాల్ని, నన్ను ఇంత మాట్లాడతావా రేవంత్ రెడ్డి అని బాధపడ్డ రోజు, ఆ రోజు ఇదే గడ్డ మీద మా కార్యకర్తలు ఒక రోజు నినాదం తీసుకున్న ఇదే చౌరస్తాలో రేవంత్ రెడ్డి నిన్ను బొందబెట్టడం ఖాయం అరుణమ్మ అన్నారు. అది ఇవాళ కార్యకర్తలు రెండు కూడా నిరూపించారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా అరుణమ్మని గుండెల్లో పెట్టుకొని వాళ్ళు వందల కోట్లు పైసలు ఖర్చు పెట్టినా, వేలాది కోట్లు ఖర్చు పెట్టినా, మద్యం సీసాలు నింపి ప్రలోభ పెట్టిన ఇతర పార్టీల నాయకుల నుంచి, మన పార్టీ నుంచి వేరే పార్టీలకు నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయినా కానీ మనోస్థైర్యంతో కొట్లాడిన కార్యకర్తలు అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈ కార్యకర్తలు రానున్న రోజుల్లో ఇందాక గోపాలాచార్య చెప్పిండు, ఒక్కొక్క వ్యక్తి ఒక శక్తి అయి వార్డు మెంబర్ నుంచి ప్రతి ఒక్క పదవి కోసం ఒక సింహాలాగా కొట్లాడతారు ఈ కార్యకర్తలు. అక్కకి మీ మద్దతు కావాలి మాకు, మీ యొక్క మద్దతు ఉండాలి, మీ ఆశీర్వాదం ఉండాలి. గోపాలాచార్య చెప్పింది 100కి 100% ఆయన యొక్క మనసులో మాట చెప్పిండు. గత 30-40 సంవత్సరాలు వాళ్ళ ఊర్లో ఒక సర్పంచ్ కావాలంటే ఎంత కష్టమో వాళ్ళకి తెలుసు కాబట్టి ఆయన ఆ బాధతో ఆ మాట చెప్పిండు. అమ్మ మిమ్మల్ని ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వందలాది ఫ్యాక్టరీలు ఉన్నాయి. ప్రతి ఫ్యాక్టరీలో ఓ టీఆర్ఎస్ వాడు, ఓ కాంగ్రెస్ వాడు పోయి, ఓ కాంట్రాక్టర్ ఇంకోటి ఇంకోటి అని దౌర్జన్యం ఉన్నారు. కానీ మా కార్యకర్తలు ఒక్కడు కూడా గేటు గేటు రాణిస్తలేడు. మాకు కావాల్సింది ఈ దౌర్జన్యం చేసే పెద్ద పెద్ద నాయకులు కాదు. మాకు కావాల్సింది మా కార్మికులకి, మా యొక్క కార్యకర్తలకు ఉపాధి కావాలి. దాని మీద మీరు దృష్టి పెట్టండి. మీరు మనసులో అనుకుంటే చేయగలుగుతారు. మీ దగ్గర శక్తి ఉంది కాబట్టి మీ ఫ్యాక్టరీలో వాళ్ళ మెడలో వచ్చినా సరే స్థానికంగా ఉన్న మన యువకులకు ఉపాధి లభించే విధంగా మీరు మిమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుతూ, అంతేకాకుండా షాద్ నగర్ అనేది నిన్న మొన్ననే మైక్రోసాఫ్ట్ అనే కంపెనీ పడ్డది, అంతే దగ్గరలో ఉంది. మీరు అనుకుంటే మంచి మంచి IT సెజ్ తీసుకురాగలరు, ఉపాధి చేయగలుగుతారు. మిమ్మల్ని అందరినీ మేము యువకులందరి తరఫున, మా భారతీయ జనతా పార్టీ పిల్లలందరం కూడా మీ ఆశీర్వాదం కోరుతున్నాం. మీ మీద అచంచలమైన నమ్మకంతో ఇవాళ మొత్తం పార్లమెంట్ మొత్తం ఒక రేవంత్ రెడ్డి అనే ఒక మహాశక్తిని ఓడించి మిమ్మల్ని గెలిపించి, మీ మీద గొప్ప నమ్మకం ఉంది, ప్రజలందరికీ మీ మీద గొప్ప విశ్వాసం ఉంది. కాబట్టి మున్ముందు మనమందరం కూడా అక్క చూపిన మార్గదర్శకంలో నిలబడి పనిచేసి మన భారతీయ జనతా పార్టీ కీర్తి పతాకాన్ని మన షాద్నగర్ నియోజకవర్గంలో ఎల్లవేళలా శిఖరాగ్రం మీద ఉంచాలని చెప్పి కార్యకర్త సోదరులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, భారత్ మాతా కీ! అరుణమ్మ గారి నాయకత్వం! అరుణమ్మ గారి నాయకత్వం!